కామాక్షికి లతాత్రిపురసుందరికి దుర్గామాతకి అభేధం తత్వత ఈ ముగ్గురిది ఒక స్థాయిలోనే ఉంటుంది అని రోజూ నేను మనవి చేస్తున్నాను ఆ కామాక్షి పరదేవత చాలా చిత్రమైనటువంటి లక్షణం మీరు కామాక్షి పరదేవత ఉన్నటువంటి గర్భాలయానికి ఎదురుగుండా అరుగుంటుంది అరుగు మీద నిలబడి చూస్తే లోపల కామాక్షి పరదేవత దర్శనం అవుతుంది కొద్దిగా ఇటు పక్కకొచ్చి మీరు ఇలా చూస్తే లోపల తపో కామాక్షి కనపడుతుంది అమ్మవారికి కుడిపక్కన ఉంటుంది తపో కామాక్షి గర్భాలయంలో కొంచెం ఇలా వచ్చి చూస్తే తపో కామాక్షి కనపడుతుంది అమ్మవారి ముందుకి చూస్తే శంకర భగవత్పాదులు వేసినటువంటి శ్రీచక్రం కనపడుతుంది దాన్ని బిలాకాశము అంటారు బిలాకాశము అన్న పేరు ఎందుకు వచ్చిందంటే నాభీ మండలం ఎక్కడుంటుందో దేశం అంతటికి అక్కడ కామాక్షి పరదేవత వెలిసింది మనందరికీ అమ్మతో ఉండేటటువంటి సంబంధం నాభీ సంబంధం అమ్మ కడుపులోంచి పిల్లవాడు బయటికి వచ్చిన తరువాత బొడ్డు కోసేస్తారు నాభీ సంబంధం తెగిపోతుంది కానీ మాతృ సంబంధం మిగిలిపోతుంది ఆమె నా తల్లి అన్న సంబంధం వీడు నా కొడుకు అన్న అనుబంధం అలాగే ఉండిపోతాయి కామాక్షి పరదేవత విలిసి ఉన్నటువంటి కాంచీపురం నాభీ సంబంధం